ఏరియాలో అస్సలు నీళ్ళు రావడం లేదు మంత్స్ నుంచి మేము నీళ్ళు వెతుకుతున్నాము అసలు రావడం లేదు అతని కౌశనర్ ఏరియా నుంచి అతని కౌశనర్ ఇల్లు దగ్గరే వస్తుంది ఆ ఏరియాలో అంతా ఫుల్ అయిపోతాది ఇది లాస్ట్ లైన్ ఇది లాస్ట్ లైన్ వరకు వచ్చలేదు అక్కడ ముందు వాడు పారేస్తారంటే అక్కడ చూసి బంద్ చేస్తారు ఈ లైన్ వచ్చేలేదు ఇక్కడ చెప్తే ఏం చెప్తారు ఏ వాడు పారేస్తున్నారంటారు సామ్యాలయ సబ్దా సట్రీమ్ పోల్తా ఇక పిచ్చేవానకు మిల్ రానై పోతా కానీ సట్రీమ్స్ బోల్ తిరుగుతాం ए, वो सब बोलना नहीं तुम्हें बात कर रहे ना सटने सटने वाले तो मैं तो बोला पच्चीस वाट से बात कर रहा हूँ ये जो नल छोड़ने वाला है आदमी सही हिसाब का आदमी नहीं ये है ये बड़ा लाइन है ये मेदर मस्जिद के पास से आता इधर पूरा बेरगा महल में तक आता वो मेजर मस्जिद की उधर सामने की पूरी लाइन पूरा उधर फुल हो जाता चार घंटे में तो तीन घंटे में फुल हो जाता उधर पीछे आने के टाइम पर छोड़ता नहीं सीधा बंद कर डालता हूँ सामने वाले जो है पूरा भरने के बाद पूरा पानी वेस्ट कर डालते नीचे छोड़ रही उन्होंने अब इधर लास्ट लाइन में पानी नहीं आता इधर उन जो छोड़ने वाला क्या कर रहा है सामने का लाइन देख ले को सब फुल हो जाता नहीं उन्होंने सब सटरी बोल को बंद कर डालता इधर पीछे वाले को असल पानी नहीं आता पीछे लाइन वाले को पानी नहीं आता उसे मैं बोला नया आज ना को दो महीने हुआ फर्स्ट आज बोला तेरा पूरा लाइन कनेक्शन है, तक तक है रहा तो सामने वाले फुल हुआ तो सट रही था बंद कर डालता पीछे वाले को पानी नहीं आता असल पीछे जो लाइन है पानी नहीं आता उधर पूरा अब भी आज की बात दोपहर में एक बजे से छोड़े आ गए चार बजे तो तक चार बजे तक बंद कर नहीं तो का भाई? ये वो सब बोलना नहीं तुम्हें बात कर रहे उनके ऊपर तो बोला, सटने बात करना। भाई उन बोला तो तेरी बात सुनते उन्होंने अब हमें जाग बोले तो कैसा सुनते उन्होंने हमें बोले तो नहीं सुनते उन्होंने बोले तो सुनते नहीं बोलता इसलिए मैं यही सर सी कमिश्नर सर से रिक्वेस्ट कर रहा हूँ ये जो చూడనే వాళ్ళ హై క్యాస్ నామ రాము రాము గత చూడనే వాళ్ళ హై ఉ ఫోరన్ లెన్స్ కాడదా ఈ సమస్య ఇతని వచ్చినప్పటి నుంచి రెండు మూడు నెలల నుంచి ఉండాలి కౌన్సిలర్ దగ్గర పోలేదు ఇప్పుడు ఇక్కడే ఇతనికే చెప్పినాం మేము ఇంకా ఇప్పుడు ఇతను తీరేకుండా కౌన్సిలర్ కి రికమెండ్ పెడతాం డైరెక్ట్ అతని కౌన్సిలర్ ఏరియా నుంచి అతని కౌసిలర్ ఇల్లు దగ్గరే వస్తుంది ఆ ఏరియాలో అంతా ఫుల్ అయిపోతాది ఇది లాస్ట్ లైన్ ఇది లాస్ట్ లైన్ వరకు వచ్చేలేదు అక్కడ ముందు వాడు పారేస్తారంటే అక్కడ చూసి బంద్ చేస్తారు ఈ లైన్ వచ్చేలేదు ఇక్కడ చెప్తే ఏం చెప్తారు ఏ వాడు పారేస్తున్నారంటారు సామ్యాలే సబ్దనే సర్ట్రీన్ పోల్తా ఇదే పిచ్చేవానకు మిల్ రానై కదా ఓ నైపోతా ఖాళీ సర్ట్రీమ్స్ బోల్తే సామ్య కాదు సర్డ్రీమ్ పిచ్చే నయ్యారా కదా నైపుతా సామ్యత కాదో ఫోన్ కరేదో సీదా రెస్పాన్స్ దేతానే హవానాపేట్ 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 ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ కౌన్సిలర్ ఎంఎంజీ గౌస్ ఖలీల్ బాషా ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ హలో హవానాపేట్ ట్వంటీ ఫైవ్ వార్డు త్రీ మా డోర్ నెంబరు మాకు ఇక్కడ నీళ్లు సరిగ్గా రావడం లేదు చెప్తే సరిగ్గా పట్టించడం లేదు పిలుస్తామంటే ఎదురు మాట్లాడిపోతాడు ఎవరు చెప్తే కూడా పట్టించుకోలేదు ఇక్కడ అంతా బిందలంతా ఖాళీ ఉంది పద్దెనిమిది స్కూల్ పోవాలా పిల్లలు గొడికిపోయేది ఎట్లా ఇప్పుడు మాది

నా పేరు మీడియా ముందర రావడానికి కారణం మా ఏరియాలో రావడం లేదు టూ మంత్స్ నుంచి మేము నీళ్ళు కోసం వెతుకుతున్నాము అస్సలు నీళ్ళు రావడం లేదు వెంటనే పార్త సారథి సార్ ఎమ్మెల్యే అయినా ఇప్పుడు ఎమ్మెల్యే అయిన పార్త సారథి సార్ కి కోరుతున్నాము వెంటనే మా పరిస్థితి ఏముంది వెంటనే తెలుసుకొని తీర్చాలని కోరుతున్నాము మా ఏరియాలో ఫస్ట్ రాము అనే ఫస్ట్ గోపాల్ అనే వ్యక్తి ఉన్నారు తన బాగా చూసుకుంటున్నాడు కానీ ఇప్పుడు రాము అనే వచ్చినాడు అస్సలు పట్టించుకోవడం లేదు ఏమైనా చెప్తే అయిపోయింది అట్లా ట్యాంక్ లో ఏమైనా ప్రాబ్లం ఉంది అట్లా ఇట్లా అని చెప్తున్నారు అది ఏం ట్యాంక్ లో ప్రాబ్లం ఉంది ఏం లేదు మొత్తం తెలుసుకొని మా ఏరియాలో నీళ్ళు పరిష్కారం ఏమన్నా లైన్ మ్యాన్ ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వడం లేదు మొత్తం మా అన్న వాళ్ళు మా ఏరియా వాళ్ళు మొత్తం ఈ బాధతో నీళ్ళు లేదు పిల్లలకి తాగడానికి నీళ్ళు లేదు బయట నుంచి ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారు వీళ్ళు వీళ్ళు మొత్తం బీద వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు ఫిల్టర్ నీళ్ళు తాకుతున్నారు ఎంత వరకు ఇది తాగల్లా ఎంత వరకు లేదు ఎంత జల్దీ మీరు పార్థసారథి సారికి కోరుతున్నాము ఎంత జల్దీ అయితే ఎంత జల్దీ మీరు మా సమస్య చూసి పరిష్కరించాలని కోరుతున్నాము మా కౌన్సిలర్ వసీం ఉన్నారు గౌస్బాయ్ ఎంఎంజీ గౌస్బాయి ఉన్నారు ఎవరు పట్టించుకోవడం లేదు ఈ నీళ్ళు పరిష్కారం ఈ నీళ్ళు పరిస్థితి మనం చెప్పనాము అసలు ఎవరు పట్టించుకోవడం లేదు ఏమన్నా ఉన్ని మా ఎమ్మెల్యే సార్కి కమిషనర్ సార్కి కోరుతున్నాము రెంట్ అనే ఈ పరిస్థానం మేమండి ఏరియాకి వచ్చి చూసుకొని ఏయ్ కి మొత్తం కంప్లీట్ పెట్నారో కాని వాళ్ళ పట్టించుకోవడం లేదు ఎంత जल्दी అయితే అంత जल्दी మా పరిస్థితి చూసి పరిస్థానం చేయాలని కోరుతున్నాము అవనపేట్ అవనపేట్ ఏరియా 25 వాట్ మహమ్మద్ సోహెల్ చిట్వాడే సోబీ ఏరియాది ఐసాహేది ఇపురా డ్రైనేజ్ కాల్వా సోబీ ఏరియాబై కోన్ కౌన్సిలర్ రాయ్ కోన్ నై కోన్ పగడలేత నహీసే पूरा ये तक पूरा एरिया पूरा इधर सब ऐसे पूरा ये एरिया ऐसा है कौन फोन पकड़ा ले रहा नहीं पानी का प्रॉब्लम बहुत है कौन पकड़ा लेता नहीं है इसे फोन करने का भी नहीं खाली ओडा वोड़ा, ओडांग के टाइम को एक आते पूरा ओडा इसे वो देऊ, उसे दो मुझे दे उसे देखो डालते बाद में असल आगो देखते नहीं क्या प्रॉब्लम है कुछ से क्या प्रॉब्लम है क्या नहीं करने का नहीं सब ये हालत है पूरी गली की हालत है पानी पानी असल मिलता नहीं पूरा छोड़ा तो चार घंटे में एक घंटा भी आधा घंटा भी आना मुश्किल है खाली सामने का एक देख लेता बनकर छोड़ता बाद फोन करे तो रेस्पॉन्स देता नहीं रामू गने वाला नाम है लाइन का लाइन मैन रामो